సామ్రాట్టు తాను సామాన్యుడల్లి శ్రామికుడై నిలిచెరా, అందలము వదలి అందరితో కదిలి అణువణువు అలిసెరా.
పది మంది గుండెలో ఆనందం పెను వెల్లువైన ఈ తరుణంలో
ఉరకలెత్తు జన చైతన్యానికి ఎదురే లేదురా, కడలి వైపు పరిగెత్తే గంగని అదుపే చెయ్యరా, పరవళ్ళు తొక్కు శ్రమశక్తినంత వారధిగా మార్చరా.
అదేవిధంగా వర్షం ఎక్కువైనా ఇంతసేపు నిలబడతా ఉన్నారంటే అది బీసీ మీద అభిమానం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానం. వర్షం కాదు పిడుగులు పడినా కదలరు. కదులుతామా? ఉందామా? వానదేవుడు కూడా ఈ రోజు మా ఇద్దరికి స్వాగతం చెప్తా ఉన్నాడంటే అది మీ ప్రజల ఆశీర్వాదం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.